ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త వైఎస్ జగన్కి ఇక షాక్ స్టార్ట్ అయిందని చెప్తున్నారు. రేపటి నుండే మొదలంటున్నారు. ఇక ఇప్పటికే సోషల్ మీడియాలో కూడా ట్రోలింగ్ అయితే కనుక స్టార్ట్ అయిపోయింది. దీనికి సంబంధించి అధికారికంగా కూడా ఒక న్యూస్ అయితే కనుక హల్చల్ చేస్తాం. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. నిన్న మొన్నటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా హల్చల్ చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఏపీ ప్రజలు ఇప్పుడు చిత్తుగా ఓడించారు. ఊహించని విధంగా టీడీపీ కూటమికి అఖండ విజయాన్ని అందించారు. వైసీపీని 11 సీట్లకు పరిమితం చేసి వైసీపీ పాలన మాకు అక్కర్లేదు అని తేల్చి చెప్పేశారు. ఇప్పుడు జగన్కి షాక్ ఇస్తున్న ఏపీ వాసులు. ఇక ఇప్పటికే ఎన్నికల ఫలితాలతో జగన్కి షాక్ ఇచ్చిన ఏపీ ప్రజలు సోషల్ మీడియాలోనూ జగన్ వదిలిపెట్టడం లేదు. జగన్ని తీవ్రంగా వ్యతిరేకించేవారు కొందరు నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా జగన్ని టార్గెట్ చేస్తున్నారు. ఇక నుంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి శుక్రవారం వచ్చిందంటే దడే అంటూ జగన్పై ఉన్న కేసులను గుర్తు చేస్తున్నారు. అక్రమాస్తుల కేసుల్లో సిబిఐ విచారణ ఎదుర్కొంటున్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇకపై కోర్టుకు హాజరయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయని సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇక ముఖ్యమంత్రిగా పరిపాలనాపరమైన బాధ్యత కారణంతో ఇన్నాళ్ళు కోర్టులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందుతూ వచ్చారని, ఇకపై అది నడవదని చెప్పేసి చర్చిస్తున్నారు. దీనిపై సిబిఐ కూడా క్లారిటీ ఇచ్చేసింది. ఎన్నికల్లో వైసీపీ అధికారం కోల్పోవడంతో జగన్ సీఎం పదవికి రాజీనామా చేయగా ఇక ప్రతి శుక్రవారం నాంపల్లి సిబిఐ కోర్టులో జగన్ హాజరుకాక తప్పదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా జగన్ పైన మరోసారి రెచ్చిపోయిన ట్రోలర్లు నాడు అసెంబ్లీ ఉంది, కోర్టుకు రాలేను అన్నారు. నేడు కోర్టుకు వెళ్ళాలి అంటే అసెంబ్లీకి రాలేనంటూ జగన్ని టార్గెట్ చేస్తున్నారు. ఓవరాల్గా చూస్తే సిబిఐ కూడా క్లారిటీ ఇచ్చింది. ఏపీ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన వైసీపీకి మరో ఎదురుదెబ్బ తగలనుంది. ఇప్పటి వరకు సీఎం హోదాలో ఉంటూ హైదరాబాద్ సిబిఐ కోర్టులో తన అక్రమాస్తుల కేసు విచారణకు హాజరు కాకుండా వాయిదాలపై వాయిదాలు కోరుతూ విచారణ ఆలస్యం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఎన్నికల ఫలితాల తర్వాత మరో షాక్ తగిలింది. గతంలో వాయిదా పడిన జగన్ అక్రమాస్తుల కేసుల విచారణను ఈ నెల 19 నుంచి తిరిగి ప్రారంభిస్తున్నట్లు హైదరాబాద్ సిబిఐ కోర్టు వర్గాలైతే తెలిపాయి. జగన్ అక్రమాస్తుల కేసుల్లో 127 మంది నిందితుల డిశ్చార్జ్ పిటిషన్లపై విచారణను ఈ నెల 19న తిరిగి ప్రారంభిస్తున్నారు. ఈ కేసులు బుధవారం లిస్టింగ్కు రాగా జగన్తో పాటు ఇతర నిందితులు వాయిదాలు కోరారు. దీంతో 19న విచారణ చేయాలని హైదరాబాద్ సిబిఐ కోర్టు నిర్ణయించింది. ఇకపై ఈ కేసుల్లో రెగ్యులర్ విచారణ జరుగుతుందని కొత్త న్యాయమూర్తి రఘురామ్ గారు అయితే తెలిపారు. ఇక హ్యాపీ ఫ్రైడే జగన్ అన్న, ఇకపై ప్రతి శుక్రవారం జగన్ ఎక్కడుంటాడో తెలుసా అంటూ కేసుల్లో, కోర్టుల్లో, ఆపై చంచల్గూడ జైల్లో అంటూ జగన్ని టార్గెట్ చేస్తున్నారు. అంతేకాదు హ్యాపీ ఫ్రైడే జగన్ అన్న అంటూ ట్రోల్ చేస్తున్నారు. మొత్తానికి ఏపీ ప్రజలు ఎన్నికల్లో ఓడించడమే కాకుండా ఇంకా సోషల్ మీడియా వేదికగా కూడా వైసీపీని టార్గెట్ చేస్తున్న తీరు ఒకంత ఆశ్చర్యాన్ని అయితే కలిగిస్తోందంటున్నారు.